దృష్టిలోపాలకు చేసే లేజర్ చికిత్స గురించి వివరించండి డాక్టర్ గారు.
ఇప్పుడు ఆధునిక కంటి వైద్యంలో అతి ముఖ్యంగా గత రెండు మూడు దశాబ్దాలుగా కొత్తగా వచ్చినటువంటి అడిషన్ ఏమిటి అంటే రిఫ్రాక్టివ్ సర్జరీ అంటాం. రిఫ్రాక్టివ్ సర్జరీ అంటే కంటికి సంబంధించి దృష్టి లోపాలు ఏదైతే మైనస్ పవర్ అద్దాలు లేకపోతే ప్లస్ పవర్ అద్దాలు వాడే పిల్లలు ఉంటారో వాళ్ళకి కళ్ళజోడు నుంచి శాశ్వతమైన విముక్తి కలిగించే దానికోసం, అంటే కళ్ళజోడు మీద ఆధారం లేకుండానే దూరం చూపంతా బాగా కనిపించే దానికోసం చేసేటువంటి ప్రక్రియనే రిఫ్రాక్టివ్ సర్జరీ అంటాం. ఈ రిఫ్రాక్టివ్ సర్జరీ అనేది చేయటానికి అనేక రకాల కొత్త పరికరాలు, కొత్త టెక్నాలజీ అవసరమవుతుంది. దాంట్లో అతి ముఖ్యమైన టెక్ మిషన్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నా పక్కన ఉండేటువంటి మెషిన్ని వేవ్ ఫ్రంట్ అనలైజర్ అంటాను దీన్ని. ఈ వేవ్ ఫ్రంట్ అనలైజర్ అంటే ఏమిటి అంటే కాంతి కిరణం స్ట్రైట్గా కాంతి కిరణాలు ప్రసరిస్తుంది మనం అందరం అనుకుంటున్నది, కానీ కాంతి కిరణం వేవ్స్ రూపంలో ప్రసరించి మనకు విజన్ ఇంప్రూవ్ చేస్తుంది అనేది ఒక కొత్త టెక్నాలజీ అనుభవం మనకి. ఈ వేవ్ ఫ్రంట్ గైడెడ్ లాసిక్ అంటాం, లేకపోతే wave front guided refractive surgery అంటాం. దీంతో లాభం ఏమిటంటే ఈ మెషిన్ ద్వారా నార్మల్గా ట్రెడిషనల్గా చేసేటువంటి రిఫ్రాక్టివ్ సర్జరీలో కంటి నల్లగుడ్డు యొక్క మెజర్మెంట్స్ని ఒక రెండు యాక్సిస్లో మూడు యాక్సిస్లో మెజర్మెంట్స్ని లేజర్ మెషిన్కి ఇంకార్పొరేట్ చేయడం ద్వారా మనం ట్రీట్మెంట్ చేస్తాం. కానీ ఈ మెషిన్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే కంటికి సంబంధించి లోపల నుండి వేవ్ ఫ్రంట్ ఎనాలిసిస్ అంటే కాంతి కిరణం కంటి లోపలికి పోయి మళ్ళీ వెనక్కి రిఫ్లెక్ట్ అవుతుంది. రిఫ్లెక్ట్ అయిన నుంచి వేవ్స్ని కంటి నల్లగుడ్డు మీద ఈచ్ పాయింట్ యొక్క ఆ పవర్ని అది మ్యాక్ర యాక్యురేట్గా అనలైజ్ చేసుకుంటుంది. ఈ అనలైజ్ చేసినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఆపరేషన్ థియేటర్ ఉండే లేజర్ మిషన్కి ఒక చిన్న పెన్ డ్రైవ్ ద్వారా దాన్ని ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా పేషెంట్కి పిన్ పాయింట్గా అంటే అత్యుత్తమంగా ఆ మైనస్ పవర్ కానీ ప్లస్ పవర్ కానీ సరిచేసేదానికి అవకాశం ఉంటుంది. దీన్ని wave front guided refractive surgery అంటాము, or wave front guided P R K surface ablation or wave front guided LASIK అని స్పష్టంగా చెప్తాం. అంటే రిఫ్రాక్టివ్ సర్జరీ చేసే విధానాల్లో ఇది ఒకటి అత్యుత్తమంగా చేసే వాటిలో ఒక ప్రక్రియ కింద దీన్ని భావిస్తాము. ఈ పక్కన ఉండే మెషిన్ని వేవ్ ఫ్రంట్ అనలైజర్ అని చెప్తాం దీన్ని. ఇది అత్యుత్తమ మెషిన్, I design అటువంటి బ్రాండ్ నేమ్తో మన హాస్పిటల్లో మనం వాడుతున్నాము.